అసలు మన సినీ సినీ ఇండస్ట్రీకి నాకు తెలిసి ఇది తెలియదు అనుకుంటా. సినీ ఇండస్ట్రీకి తెలిసింటే వాళ్ళు పక్కాగా ఇక్కడ షూటింగ్ ప్లాన్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అది మన రాయలసీమలో ఒకటి కాదు రెండు కాదు మూడు మూడు టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అది కూడా ఒకటే దావకే ఉన్నాయి అన్నమాట. అది తెలియక నేను ఊటీ కొడైకెనాల్ అని వెళ్ళి చూసొచ్చిన. అక్కడ అక్కడ చూడలేని ప్లేసులు ఇక్కడ ఉన్నాయి అంటే నమ్ముతారా మీరు? మీకు కూడా తెలియదు అన్నమాట. అది అది కూడా తక్కువ ఖర్చులో ఒక్కొక్కరికి నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో వచ్చింది ఖర్చు అంతే, మొత్తం తిని తిరిగిన దానికి మొత్తం. మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరినాం కదా, అందుకోసం బ్రేక్ఫాస్ట్ బయటే చేసుకున్నాం. పదికి మూడు దోశలు అంటే నలుగురు తిన్నదానికి నూట ముప్పై రూపాయలు అయింది. చీప్ అండ్ బెస్ట్ అన్నమాట. స్టార్టింగ్ ప్యాపిలి నుంచి నంద్యాల వెళ్ళే రూట్లో అరుంధతి కోటకు చూసేకి వచ్చినాం. బనగానపల్లి దగ్గర అరుంధతి కోటకు వస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది అది రోడ్డు, ఇది గేట్, మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ నుంచి పైకి ఎక్కాల. ఈయన బావుద్దీన్ అన్న భూస్వామి, మా పామిడి మొత్తం ఈయనదే. చాందు అన్న అసిస్టెంట్ బినామీ. ఇదే అరుంధతి కోట. అరుంధతి మూవీ ఇక్కడే షూట్ చేసిండేది. పదండి మీకు లోపల మొత్తం చూపిస్తా ఎట్లుందో ఏం లేదు అని చెప్పి. నుంచి ఎంట్రన్స్ ఇక్కడ ఇరవై రూపాయలు టికెట్ తీసుకుని వెళ్ళాలా. పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ ఇక్కడ. ఇది లోపల మొత్తం పడిపోయింది, అంతేం లేదు. అంటే మెయింటెనెన్స్ అయితే ఏం లేదు ఇక్కడ అంతగా. చూడండి పాతకాలం గరెండాలు ఎంత స్ట్రాంగ్గా కట్టినారు. గరెండాలు ఒకటి మిగిలినాయి, మొత్తం పడిపోయింది. దీన్ని మెయింటైన్ చేసే వాళ్ళు ఏం చేయలేదు. మొత్తం గోడల మీద చూడండి మొత్తం పేర్లే, ఎటు చూసినా మొత్తం పేర్లే ఉన్నాయి ఇక్కడ. ఇది బయట నుంచి వ్యూ చూడండి ఇక్కడ ఊర్లు. ఇక్కడ నుంచి వ్యూ భలే ఉంది. ఇక్కడ మొత్తం పొలాలు, మొత్తం ఈ కోట చుట్టుపక్కన మొత్తం మొత్తం పొలాలే ఉన్నాయి. అరుంధతి కోట బంగ్లా చూసినారు కదా, బయట కనిపించేకి బాగుంది, లోపలైతే అంత ఏం మెయింటెనెన్స్ చేయడంలే. వీళ్ళు పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు, ఏం మెయింటెనెన్స్ చేస్తున్నారు, ఏం మనకు అర్థం కావడంలే ఇక్కడ. మనం అక్కడి నుంచి బయలుదేరి బనగానపల్లి సిటీలో నుంచి లెఫ్ట్ తీసుకుంటే స్వర్గం కేవ్స్ దగ్గరికి దారి వస్తుంది. ఇది చూడండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం కొండలు, కొండల మధ్యలో పొలాలు, పొలాల మధ్యలో ఈ రోడ్డు అన్నమాట. చాలా బాగా మన గవర్నమెంట్ డెవలప్ చేసింది.
హలో ఫ్రెండ్స్, మేము ఫైనలీ బిల్లా స్వర్గం గుహల దగ్గర చేరుకున్నాము. ఇది దీని రూట్ కూడా చాలా సింపుల్గా ఉంది. మీరు బనగానపల్లి నుంచి లెఫ్ట్ తీసుకుని రామకృష్ణాపురం నుంచి అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, అడిగే అవసరం కూడా లేదు. మీరు మ్యాప్ గూగుల్ మ్యాప్స్ వేసుకున్నారనుకోండి ఒకటే వేనే మీకు. ఇది ఏమంటే క్లైమేటు, ఈ రోడ్డు సూపర్ అసలుకి. ఎందుకంటే చాలా చుట్టుపక్కల మొత్తం కొండలు, కొండల మధ్యలో పొలాల మధ్యలో నుంచి ఈ రూట్ వస్తుంది. రీసెంట్గా ఈ రూట్ని డెవలప్మెంట్ చేసింది మన గవర్నమెంట్, మన టూరిజంని ప్రోత్సహించడానికి. ఫ్యామిలీతో పాటు రండి మీరు, సూపర్ ఉంటుంది. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం, మీకు కూడా చూపిస్తా. ముందర చూడండి, చాలామంది రైడర్స్ పక్కన రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చినారు ఇక్కడికి విజిటింగ్ కోసం. ఫైనల్లీ మనం చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి దగ్గర ఒక four hundred five hundred meters ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇవి చాలా పెద్ద గృహాలు. మీ ఫోటోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు, లైవ్గా వచ్చి ఇక్కడ చూసినారనుకోండి చాలా అంటే చాలా పెద్ద గుహలు ఇవి. ఒకసారి మీరు లైవ్లో చూసినారనుకోండి భలే ఉంటుంది ఇది. ఎందుకంటే నేచర్ చేసింది ఇది. ఇది అసలు మనిషి చేసిన అందాల కన్నా దేవుడు చేసిన ఇది నేచర్ అందాలు చాలా అంటే చాలా భలే ఉంటాయి ఇది చూడ్డానికి. ఫ్రెండ్స్, ఇది ఇది నేను చెప్పే కన్నా మీరు చూడడం ఇది చాలా బాగుంటుంది. నేను చెప్తే ఈ వీడియోలు తీస్తే మీకు అంత కనపడదు. ఫ్యామిలీతో ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అన్నమాట అన్నమాట. మీరు ఫ్యామిలీతో పాటు వచ్చినారనుకోండి, అసలు మన అమ్మ నాన్న వాళ్ళు ఎక్కువ తిరిగింటారు కదా, చూసింటారు వాళ్ళు. ఇట్లా ప్లేసులు వాళ్ళకి చూపించినారనుకోండి, ఇట్లా ప్లేసుల కోసం ఎక్కడెక్కడలో నుంచి వస్తున్నారు. ఇక్కడ నేను జస్ట్ ఇప్పుడు బండ్లు చూసిన, వాళ్ళు తమిళనాడు నుంచి మళ్ళీ మన తెలంగాణ నుంచి అక్కడక్కడ వస్తున్నారు. మనం లోకలే కదా, మనం లోకల్ ఉండి మనకు తెలియదు అన్నమాట ఇంత బాగా ప్లేసులు ఉన్నాయని చెప్పి. నేను పక్క మా ఫ్యామిలీకి పిలుచుకొని వస్తా, మీరు ట్రై చేయండి. రోడ్డు కూడా సూపర్ ఉంది, మనకు దగ్గరలో మన కర్నూలు, అనంతపురము, ఇట్లా కడప, తాడపత్రి వాళ్ళకి చాలా దగ్గర. మీరు ఒకసారి ప్లాన్ చేయండి పక్క. చూడండి ఇంకా లోపల ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా మీకు. చూడండి ఎంత బాగా అంటే సూపర్ ఉన్నాయి అసలు చూడ్డానికి. ఇది బయట నుంచి అయితే అయితే ఏం కనపడడం లేదు, ఇది లోపలికి వచ్చినారనుకోండి చాలా పెద్ద పెద్ద గృహాలు ఉన్నాయి ఇవి. ఒకసారి చూడండి అసలు నా కళ్ళతో ఒకసారి చూడండి. మీరు లైవ్లో వచ్చినారనుకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మొత్తం చూడండి చుట్టుపక్కల ఇక్కడ మొత్తము నేచర్ అంటే ఇలా కూడా ఉంటుందా అని దీంతో అర్థమవుతుంది మీకు.
ఇది మొత్తము ఒక పెద్ద చెట్టు ఉన్నట్లుంది చూడండి. ఇది మొత్తము ఇది చెట్ల ఇది ఏమంటారు కింద ఉంటాయి కదా, సేమ్ అట్లే ఉంది. కానీ ఇవి ఇక్కడ లోపలగానే ఒక ప్లేస్ ఉంది, సొరంగం ఉంది. లోపలికి వెళ్ళే ప్లేస్ ఉంది. వెళ్ళొచ్చో లేదో తెలీదు, వీళ్ళ ఇక్కడ అడుగుదాం, వీళ్ళ స్టాఫ్ని అడిగి ఎక్స్ప్లోర్ చేద్దాం. అసలు మన సినీ సినీ ఇండస్ట్రీకి నాకు తెలిసి ఇది తెలియదు అనుకుంటా. సినీ ఇండస్ట్రీకి తెలిసింటే వాళ్ళు పక్కాగా ఇక్కడ షూటింగ్ ప్లాన్ చేస్తారు.
बशा ते काम करो।
ఫ్రెండ్స్ ఇది మొత్తము చెప్పినాను కదా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉందని. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా ఈ గుహలు వస్తూనే ఉన్నాయి.
ఇవి చూడండి.
మంచి ప్లేస్ ఇది, ఎంత చూస్తున్నా చూడాలనిపించే ప్లేస్ ఇది. ఎందుకంటే ఇట్లా గృహాలు ఎప్పుడు చూడలే కదా మనము, మనం మన సైడ్ తక్కువే. ఒకటేసారి కనిపిస్తానే మనకి ఏదో వింత ఉన్నట్లుంది అసలుకి ఇది. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇక్కడైతే సూపర్ ఉంది అసలుకి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లుందో. ఇక్కడ నుంచి అసలు వ్యూ సూపర్ ఉంది. దీని హిస్టరీ కనుక్కుందామంటే ఇక్కడ అసలు ఎక్కడ రాయలేదు. వీళ్ళనే ఇక్కడ బయట ఉన్నారు, వీళ్ళ అంటే మెయింటైన్ చేసేవాళ్ళు, వాళ్ళని అడుగుదాము. ఇంకా వెళ్ళే ముందు ఒకసారి మొత్తం మీకు చూపిస్తా చూడండి ఒకసారి. బ్యూటిఫుల్ అన్నమాట, సూపర్ ఉంది అసలుకి చూసేకి. పక్కా మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరే అంటారు భలే ప్లేస్ చెప్పినారని చెప్పి. మనకి దగ్గరే లేండి. ఇది టైమింగ్ అనమాట, ఒకసారి టైమింగ్ చూసుకోండి. చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఇది చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇది పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఇది చేసింది. ఇది దీన్ని మొత్తము రెండు వందల యాభై లక్షల వరకు ఇది ఖర్చు అయిందంట. ఇది మొత్తము ఇది రీసెంట్గానే ఈ డేట్ చూడగలరు మీరు, twenty nine one twenty twenty ఫోర్లో చేసిండేది ఇది. అంటే రీసెంట్గా మీరు రండి, కన్ఫామ్ విజిట్ చేయండి. చాలా ప్లేస్ల నుంచి వస్తున్నారు ఇక్కడికి చూడండి. ఇవి రెండు తె తెలంగాణ వెహికల్స్.
పదండి, ఇంకా ఇంకా ప్లేస్కి బాయ్ బాయ్ చెప్పే టైం అయింది. బాగుంది కదా సర్ప్రైజ్, నేను ఫస్ట్ సారి చూస్తున్నా, నాకు తెలియదు ఇక్కడికి వచ్చేంత వరకు ఇక్కడికే వస్తున్నామని చెప్పి. ఇదే రూట్కి వస్తాం మనం, ఇదే రూట్కి వస్తుంటే ఇది కనబడిచ్చింది. ఇది ఫారెస్ట్ అంట ఏరియా అంట. దీనిలో అడ్వెంచర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, మీకు చూపిస్తా. ఇది ఇది చూడండి, ఇది ఏపీ టూరిజంది. ఇక్కడ చూడండి బ్యూటీ కేవ్స్ అంట, restaurant, children's play play area, adventure activities ఉన్నాయి. పోయి చూపిస్తా మీకు, పదండి. మనం ఇప్పుడైతే లోపలికి వచ్చేసినాం. ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి లోపల చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారు వీళ్ళు. మొత్తం దీనిలో ఫైవ్ కిలోమీటర్స్ ఉందంట. మొత్తం బండి వేసుకొని తిరగచ్చు మీరు. వర్షం పడుతుంది కదా, బండిలో వెళ్దాం. ప్లానింగ్ అయితే నడుచుకుంటూ ఉండే, ఇప్పుడు వర్షం పడుతుంటే మనం బండిలోనే వెళ్దాం. ఇది కానీ చూడండి మంచి ప్లేస్ ఇది, ఫ్యామిలీతో పాటు వెకేషన్కి. మీరు పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరినారనుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొని ఇక్కడే మీరు లంచ్ చేసి ఇక్కడే తిరిగి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి మీరు తర్వాత ఆరాంగా వెకేషన్ తీసి వెళ్ళొచ్చు ఇంటికి. మంచి ప్లేస్ చూడండి. ఇంకా ఇది టోటల్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. మీరు వెహికల్ వేసుకొని వస్తే మీరు వెహికల్ తీసుకొని ఆ ఏరియా నుంచి మొత్తం తిరగచ్చు లోపల ఫారెస్ట్లో. ఇక్కడ చిన్న పిల్లలది ప్లే గ్రౌండ్ ఉన్నట్ల మా పిల్లలు అక్కడ ఆడు ఆడుకుంటున్నారు.
ఇక్కడ చిన్న పిల్లలు అండి ఇద్దరు.
ఇది చూపిస్తా ఎంత చిన్నగా ఉన్నారు పిల్లలు.
ఇప్పుడు
ఇదిగోండి మా పిల్లలు తప్పిపోయి ఇటుకు వచ్చినారు ఆడు ఆడుకుండేకి.
ఈయన పెద్ద పిల్లోడు,
ఈయన పెద్దోడు, ఈయన ఇంకా చిన్న పిల్లోడు.
ఈయన చిన్నోడు, చిన్న పిల్లోడు.
చెప్పు అన్న దోశలు వేసే ప్రాక్టీస్ చేస్తున్నాడు, బాగా వేస్తాడు దోశలు. అన్న గిర్రని తిరుగుతున్నాడు చూడండి. పదండి జంగల్ సఫారీ చేద్దాం.
లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్.
ఆరాంగా ఎక్కేసింది బండి ఇది. ఫ్రంట్ వీల్ డ్రైవ్ కదా, ఎక్కేస్తుంది బండి ఇది. ఇది అందుకోసమే దీన్ని మౌంటైన్ క్వీన్ అంటారు. మన కాశ్మీర్లో చాలా ఎక్కువ దీన్నే వాడేది. మొత్తం ఘాట్ రూట్ ఇది మొత్తం.
పన్నెండు వాళ్ళ
ఇది జంగల్లో ఐదు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ల లోపల మీరు వెళ్ళొచ్చు.
करता था संता मार्केट का दिखा ना, वो संता मार्केट में संता में क्या तो क्या बोले।
బాగుంది క్లైమేట్కి, మీరు వెళ్ళొచ్చు ఆరాంగా దీంట్లో.